Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నెక్స్ట్ ఎవరు? ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రముఖుల ఇళ్లను కూల్చేసిన hydra నాగార్జునను కూడా వదలేదు. నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేసింది. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రకంపనలు రేపుతున్న hydra నెక్స్ట్ స్టెప్ ఎవరిపై ఉంటుంది, నెక్స్ట్ ఎవరి అక్రమ కట్టడాన్ని భస్మీపట్లం చేస్తుందనే చర్చ తెలంగాణలో విస్తృతంగా జరుగుతుంది. అందరి నోట్లోంచి వస్తున్న ఒకే ఒక్క మాట కేటీఆర్. నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్ అంటూ చర్చ జరుగుతుంది, వార్తలు వస్తున్నాయి. నాగార్జుననే వదలలేదు, కేటీఆర్ ఎంత, K T R farm house, Janwada farm హౌస్ను ఖచ్చితంగా hydra కూల్చేస్తుందంటూ ఇప్పుడు ప్రచారం జోరుగా సాగుతోంది. నిజమేనా నెక్స్ట్ టార్గెట్ brs యువరాజు మాజీ మంత్రి కేటీఆర్ఏనా? కేటీఆర్కు సంబంధించిన janwada ఫామ్ హౌస్ను కూల్చేస్తారా? అది తన ఫామ్ హౌసే కాదు, తన మిత్రుడిదని కేటీఆర్ పదే పదే చెప్పినా అది కేటీఆర్దేనని చాలా క్లియర్ కట్గా అందరికీ తెలుసు. అది పూర్తిగా అక్రమ కట్టడం అని, ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉందని ఆరోపణలున్నాయి. hydra కూడా ఈ విషయాన్ని పరిశీలిస్తుంది. మరి నాగార్జునకే భిక్షాకిచ్చిన hydra కేటీఆర్ను వదలదా, కేటీఆర్ను వెంటాడుతుందా అంటే ఎస్ అనే సమాధానమే వస్తుంది. ఏ క్షణమైనా నాగార్జున కన్వెన్షన్పై ఎలా విరుచుకుపడ్డారో ఎవరు ఊహించని సమయంలో janwada ఫామ్ హౌస్పై కూడా hydra తన ప్రతాపం చూపిస్తుందని, దాన్ని కూడా నేలమట్టం చేస్తుందని ఇప్పుడు చర్చోపచర్చలు జరుగుతున్నాయి. కేటీఆర్ సరే, ఆ నెక్స్ట్ ఎవరు, ఆ తర్వాత ప్రముఖులు ఎవరు అంటే రాజకీయ నాయకుల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఒక నాయకుడికి చెందిన కాలేజీలు, మరో ప్రముఖుడికి చెందిన విల్లాలు, మరో సినిమా స్టార్ కట్టడం, ఇవన్నీ లిస్టులో ఉన్నాయట. ఎవరెవరిని లిస్టులో ఉన్నారో hydra వారిపై ఖచ్చితంగా దాడి చేస్తుందట. అంటే hydra నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కోట్లు విలువ చేసి అద్భుతమైన విలాసవంతమైన విల్లాలు, కట్టడాలు, ఫామ్ హౌస్లు నిర్మించుకున్న ప్రముఖులు టెన్షన్ టెన్షన్కు గురవుతున్నారు. ఎలాంటి ముందస్తు నోటీస్ లేకుండా, ఎలాంటి హెచ్చరికలు లేకుండా దూసుకు వస్తున్న hydra ను ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక విఐపీల గుండెలు ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి, గుండెలు ప్రకంపనలు రేపుతున్నాయి. hydra ఏం చేస్తుందో, ఎవరి ఇళ్ళు కూలుస్తుందో, ఎవరి విల్లాలను నేలమట్టం చేస్తుందో అర్థం కాని అయోమయ పరిస్థితి, నాయకుల గుండెల్లో భయానక పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్లో కొనసాగుతోంది.